మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జాజు హోటల్లో మలక్పేట యశోద ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అంకాలజిస్ట్ డాక్టర్ ఆర్ నివాలిక పాల్గొని మాట్లాడారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జాజు హోటల్లో మలక్పేట యశోద ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అంకాలజిస్ట్ డాక్టర్ ఆర్ నివాలిక పాల్గొని మాట్లాడుతూ, భారతీయ మహిళల్లో సాధారణంగా కనిపించే క్యాన్సర్లలో గర్భాశయ క్యాన్సర్ రెండవ అతి సాధారణ క్యాన్సర్ అని అన్నారు. రాష్ట్రంలో కూడా గర్భాశయ క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయని, ఈ వ్యాధి మహిళల ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీయడంతో పాటు వారి కుటుంబాలను కూడా చిన్నాభిన్నం చేస్తుందన్నారు. మలక్పేట యశోద ఆసుపత్రిలో అత్యంత అధునాతనమైన రేడియేషన్ థెరపీ పద్ధతులను ఉపయోగించి అనేక మంది గర్భాశయ క్యాన్సర్ రోగుల ప్రాణాలు కాపాడుతున్నట్లు తెలిపారు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల మధ్యకాలంలో పలు కారణాలతో సూర్యాపేటకు చెందిన ఐదుగురు రోగులు తమ ఆసుపత్రికి వచ్చినట్లు తెలిపారు. వివిధ విధానాల్లో వారికి సమగ్రంగా పరీక్షలు చేయగా ఆ ఐదుగురు రోగులకు గర్భాశయ స్క్వామస్ సెల్ కార్సినిమాగా నిర్ధారణ అయినట్లు చెప్పారు. వారిలో ప్రతి ఒక్కరికి ఐదు నుండి ఆరు వారాలు అధునాతన రేడియేషన్ థెరపీ, వారానికి ఒకసారి కీమోథెరపీ, మూడు వారాలకే బ్రాంకీ థెరపీలతో కూడిన ప్రత్యేక చికిత్సను అందించడం జరిగిందన్నారు. పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉండటం విశేషమని అన్నారు. వీరందరికీ యశోద హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తి స్థాయిలో ఉచిత చికిత్సను అందించామన్నారు. చికిత్స చేయించుకున్న ఐదారు సంవత్సరాల తర్వాత కూడా వీరి ఆరోగ్యం పూర్తి స్థాయిలో నిలకడగా ఉందన్నారు. ఎంఆర్ లీకాన్ వంటి అనేక అత్యాధునిక రేడియేషన్ యంత్రాలు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. అనంతరం ఆ హాస్పిటల్ జనరల్ మేనేజర్ శ్రీనివాస్ చిదురా మాట్లాడుతూ, తమ ఆసుపత్రి నందు అన్ని శాఖల్లోనూ అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో A G M Laxman Srikanth, senior manager Vasu Kiran Reddy, assistant manager Shravan, senior executive Raghav తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్లోని మలక్పేట యశోద ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ ద్వారా క్యాన్సర్ రోగులకు ఉచిత వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్న senior consultant radiation oncologist doctor R Nivalika.
భయం కాదు మేడం, అట్లనే వణుకుతాయి మేడం. ఆహా, లేదు మేడం, వణుకుద్ది, లేదు, భయమేం లేదు. భయం అంటే ఇక్కడ దాకా రానే రాదు కదా.
మేడం లేకపోతే నేను కూడా చచ్చిపోదాన్ని. మేడం దేవుళ్ళ
ఇదిగోమ్మ, మీరు డాక్టర్ గారికి మీ అందరు కలిసి ఇంకో ఇంకో వస్తారు.
ఇంకో ఇంకో పేషెంట్ మాట్లాడేస్తారు వచ్చాక. Doctor Nivalika, consultant radiation oncologist, Yashoda hospital, Malakpet. వీళ్ళందరూ సర్విక్స్ క్యాన్సర్ సర్వైవ్ అయిన పేషెంట్స్. గత సెవెన్ ఇయర్స్ నుంచి నేను సూర్యాపేట రెగ్యులర్గా చెక్ వస్తున్నాను. అండ్ నేను ఈ పేషెంట్స్ని యశోద మలక్పేటలో ట్రీట్మెంట్ ఇచ్చాను. So these all these four patients are cervix cancer patients. నా కింద యశోద మలక్పేటలో రేడియేషన్ థెరపీ ఫ్రీగా తీసుకున్నారు. అండ్ సెవెన్ ఇయర్స్ అయినా వీళ్ళందరూ మంచిగా ఉన్నారు. సో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యంగా ఫోర్ మేజర్ రీజన్స్. ఒకటి, ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ తీసుకున్న ట్రీట్మెంట్ అయిపోయాక patients normal life style lead చేయొచ్చు అని. సెకండ్, రేడియేషన్ థెరపీ ప్రమాదకరమైన ట్రీట్మెంట్ కాదు, రేడియేషన్ థెరపీ తీసుకున్నాక కూడా పేషెంట్స్ మంచిగా ఉంటారు అనేసి. థర్డ్, క్యాన్సర్ అంటే భయపడకూడదు, క్యాన్సర్ రాగానే ఇంకా మేము సర్వైవ్ కామేమో అనే ఒక అపోహని మైండ్లోకి వెళ్ళి తీసేయాలి అందరూ. అండ్ ఫోర్త్, మహిళలు మహిళలు ఏ ఇబ్బంది ఉన్నా డాక్టర్కి చూపించుకోవాలి, టైంకి చూపించుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ టైంకి ట్రీట్మెంట్ తీసుకుంటే తర్వాత మంచి లైఫ్ మంచిగా ఉంటుంది. సో సర్విక్స్ క్యాన్సర్ ఇంకా వేరే క్యాన్సర్స్ ఏది ఉన్నా మహిళలు ముందుకు రావాలి ఏ ఇబ్బంది ఉన్నా అనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్ట పెట్టడం జరిగింది. ఈ నలుగురు పేషెంట్స్ ఒక ఉదాహరణగా ముందుకు వచ్చారు. I'm really appreciate. ఈ నలుగురు వాళ్ళు ఒకప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇప్పుడు వచ్చి ముందుకు వచ్చి మాకు ఇలా వచ్చింది, మేము మంచిగా అయ్యాము అని చెప్పడానికి ముందుకు వచ్చారు. సో ఆ ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. And coming to ray treatment, cervix cancer ఆడవాళ్ళలో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్, చాలా కామన్. మన telangana లో ప్రతి సంవత్సరం fifty thousand cervix cancer cases వస్తాయి. దానికి main treatment is radiation therapy. నాలుగు ఐదు వారాలు రేడియేషన్ థెరపీ, మూడు వారాలు బ్రాకీ థెరపీ అండ్ దాంతోపాటు కీమోథెరపీ ఉంటుంది. ఇదంతా ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో కూడా అవైలబుల్ ఉంది. అలాగే రేడియేషన్ థెరపీకి చాలా అడ్వాన్స్ మెషిన్స్ వచ్చినాయి. యశోదాకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ మెషిన్స్ ఉన్నాయి. And the most advance machine Yashoda hitech సిటీలో ఉంది. అది వరల్డ్లోనే బెస్ట్ అండ్ ఇండియాలో ఫస్ట్ టైం మన యశోద హైటెక్ సిటీలోనే వచ్చింది. దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా ఇంకా చాలా తక్కువ వస్తాయి. సో ఎంఆర్ లినాక్ అనేది ఇప్పుడు రెవల్యూషనరీ మషిన్ మన హైటెక్ సిటీలో రావడం జరిగింది.
అంటే జనరల్గా క్యాన్సర్ అంటే చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ అంటారు దాన్ని.
యా, మేము హైటెక్ సిటీలో అవైలబుల్ ఉన్నా మేము మలక్పేట్ ద్వారా కూడా మేము హైటెక్ సిటీలో ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఏ పేషెంట్స్ అన్నా అన్అఫోర్డబుల్ ఉంటే ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వాటి ఆరోగ్యశ్రీలో తీసుకుంటే అడ్వాన్స్ తీసుకుంటే తగ్గుతుంది అనేది అపోహ. ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా మంచిగానే తగ్గుతుంది. అడ్వాన్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ వస్తుంది. సో మేము ఆరోగ్యశ్రీలో కూడా ఇస్తాము and most advance treatment hitech సిటీలో కూడా ఇస్తాము. ఒక రేడియేషన్ అంటే yeah radiation costly treatment, cancer costly treatment అనేది అపోహలు. డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటే మీరు అఫోర్డబిలిటీ లేకపోతే ఆరోగ్యశ్రీలో తీసుకోవచ్చు. ఓకే, అఫోర్డబిలిటీ ఉన్న బట్టి మీరు చూస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా ఒకటే, ట్రీట్మెంట్ తీసుకుంటే తీసుకోవడం ముఖ్యం. మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకున్నారని కాదు, క్యాన్సర్ వస్తే ట్రీట్మెంట్ తీసుకోవడం ముఖ్యం. ట్రీట్మెంట్ తీసుకుంటే పేషెంట్కి తగ్గుతుంది. మీ అఫోర్డబిలిటీ లేకపోతే ఆరోగ్యశ్రీలో ఉంటే అడ్వాన్స్ తీసుకోండి, బట్ ట్రీట్మెంట్ తీసుకోవడం ముఖ్యం. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం అది. ట్రీట్ క్యాన్సర్ ఉందనగానే నిరాశ పడవద్దు, ట్రీట్మెంట్కి రాకుండా వదిలేయద్దు, ఇది తగ్గదులే పైసలు ఎక్కువ అవుతాయి అని అనుకోవద్దు. మీ అఫోర్డబిలిటీని బట్టి ఆరోగ్యశ్రీ అయినా సరే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఫస్ట్ చూపించుకోవాలి, తీసుకోవాలి, ఏం ఆప్షన్స్ ఉన్నో చూసుకోవాలి. ఉంటే మంచిగా ఉంటే బెటర్ ట్రీట్మెంట్ తీసుకోండి. ఎంత బెటర్ ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. లేదు సైడ్ ఎఫెక్ట్స్ బయట అసలు భయ భయపడి డబ్బులు లేవని తీసుకోకుండా వెళ్ళొద్దు. ఆరోగ్యశ్రీలో తీసుకున్నా ఇలా సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అయినా పేషెంట్స్ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నారంటే ట్రీట్మెంట్ యూజ్ ఎక్కువ ఉంది. మీరు భయం.